వ్యవసాయంలో ట్రైకోడెర్మ అనే పేరు వినని వారు ఉండరు. దీన్ని ఒక వరంలా చూస్తారు చాలామంది. మరి ఈ మాట వెనుక ఉన్న శాస్త్రీయ నిజనిజాలేంటో ఒక్కసారి పరిశీలిద్దాం.
అయితే ఇది నిజంగా అన్ని పంట సమస్యలకు ఒకే ఒక్క మందా? ఒక మంత్రదండంలా పనిచేస్తుందా? లేకపోతే దీన్ని వాడటంలో మనం తెలుసుకోవలసిన లోతైన విషయాలేమైనా ఉన్నాయా?
ట్రైకోడెర్మ అనేది ప్రకృతిలో సహజంగానే ఉంటుంది. అడవుల నుంచి ఎడారుల దాకా ఎక్కడైనా కనిపిస్తుంది. కానీ అలా సహజంగా ఉండేదాన్ని మన వ్యవసాయానికి ఉపయోగపడే ఒక శక్తివంతమైన సాధనంగా మార్చడం వెనుక చాలా పెద్ద శాస్త్రముంది. చాలాసార్లు దీన్ని వాడటంలో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మరి కంటికి కనిపించని సూక్ష్మజీవుల సైన్యం అసలు మన పంటల్ని ఎలా కాపాడుతుందో శాస్త్రీయంగా విశ్లేషిద్దాం.
సరే, ముందుగా మనం ఒక ముఖ్యమైన విషయాన్ని సరిచేసుకోవాలి. చాలామంది అనుకునే ఒక అపోహ ఉంది. ట్రైకోడెర్మ అనగానే అన్నీ ఒకటే అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అది కేవలం ఒక పెద్ద జాతి పేరు మాత్రమే. ఆ జాతిలో ఉండే ప్రతి రకం, అంటే శాస్త్రీయంగా స్ట్రెయిన్ అంటాం కదా, ఆ ప్రతి స్ట్రెయిన్ ఒకే రకమైన ఫలితాన్ని ఇవ్వదు.
అసలు ఈ స్ట్రెయిన్ల మధ్య తేడా ఎందుకంత ముఖ్యం? ఇది అర్థం కావాలంటే ఒక చిన్న ఉదాహరణ చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఉసేన్ బోల్ట్ ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెత్తగలడు. కాని అతను అంత వేగంగా పరిగెత్తినంత మాత్రాన మనుష్యులందరూ అంతే వేగంగా పరిగెత్తగలరు అని మనం చెప్పలేం కదా. ట్రైకోడెర్మ విషయంలో కూడా ఇది అచ్చంగా ఇంతే. ఆ జాతి మొత్తంలో కొన్ని ప్రత్యేకమైన స్ట్రెయిన్లు మాత్రమే మన వ్యవసాయానికి ఉపయోగపడే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి.
నిజానికి మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా వ్యవసాయ పరిశోధనల్లోగాని మార్కెట్లో దొరికే ఉత్పత్తుల్లోగాని వాడుతున్న ట్రైకోడెర్మాలో ఏకంగా 99% కేవలం రెండు అత్యంత శక్తివంతమైన స్ట్రెయిన్ల నుంచే వస్తుంది.
మరి ఆ రెండు కీలకమైన స్ట్రెయిన్లు ఏవి? అవి ట్రైకోడెర్మా హర్జియానం T22 మరియు ట్రైకోడెర్మా అట్రోవిరిడ్ P1. అందుకే మనం ఏదైనా ఉత్పత్తి కొనేటప్పుడు పూర్తి ప్రయోజనం పొందాలంటే ఆ ప్యాకెట్ మీద ఈ నిర్దిష్టమైన పేర్లు ఉన్నాయో లేదో చూసుకోవడం చాలా ముఖ్యం.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ ట్రైకోడెర్మ ఎలా పనిచేస్తుంది? దీని వెనకున్న ముఖ్యమైన సూత్రం పోషకాల కోసం పోటీ. దీన్ని మనం నేల లోపల జరిగే ఒక సూక్ష్మస్థాయి యుద్ధంలా ఊహించుకోవచ్చు. ఈ యుద్ధంలో ట్రైకోడెర్మ హానికరమైన శిలీంధ్రాలను వాటికి తిండి లేకుండా చేసి ఆకలితో ఓడిస్తుంది.
ఈ ప్రక్రియనే మనం పోషకాల పోటీ అని పిలుస్తాం. అంటే ట్రైకోడెర్మ చాలా వేగంగా తన సంఖ్యను పెంచుకుంటుంది. అలా పెరిగి నేలలో ఉండే ముఖ్యమైన పోషకాలను, మరీ ముఖ్యంగా ఇనుము లాంటి వాటిని హానికర శిలీంధ్రాలకు అందకుండా లాగేసుకుంటుందన్నమాట.
మనం తరచుగా చూసే Pythium, Fusarium లాంటి ప్రమాదకరమైన శిలీంధ్రాలు బతకాలంటే వాటికి ఇనుము చాలా చాలా అవసరం. వాటి పెరుగుదలకు, వాటి శ్వాసక్రియకు, అంటే అవి జీవించడానికి ఈ ఇనుము అనేది ఒక కీలకమైన మూలకం. ఇక్కడే ట్రైకోడెర్మ తన తెలివిని ప్రదర్శిస్తుంది. ఈ పోటీలో గెలవడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతిని వాడుతుంది. అది ఏం చేస్తుందంటే, మట్టిలో ఉన్న ఇనుమును చాలా వేగంగా గ్రహించి దాని తన ఆధీనంలోకి తీసుకుంటుంది. అంటే హానికర శిలీంధ్రాలకవసరమైన ఇనుమును లాక్కొని ఆ శత్రువుల్ని నిరాయుధుల్ని చేస్తోంది. అంతేకాదు, ఆ ఇనుమును మొక్కలకు ఉపయోగపడే రూపంలోకి మారుస్తోంది. శాస్త్రీయంగా చెప్పాలంటే మట్టిలో ఇనుము Fe2+ అనే రూపంలో ఉంటుంది. ఈ రూపంలో ఉంటే మొక్కలు దాన్ని తీసుకోలేవు. ట్రైకోడెర్మ ఏం చేస్తుందంటే ఈ Fe2+ను Fe2+ అనే రూపంలోకి మారుస్తుంది. ఈ రూపంలో ఉన్న ఇనుమును మొక్కల వేర్లు చాలా తేలికగా గ్రహించగలవు. చూశారా? ఇక్కడ ఒకే పనితో రెండు ప్రయోజనాలు. ఒకవైపు మొక్కకు అవసరమైన ఇనుము అందుబాటులోకి వస్తుంది. దాంతో అది ఆరోగ్యంగా పెరుగుతుంది. మరోవైపు అదే ఇనుము హానికర శిలీంధ్రాలకు దొరకదు. దాంతో అవి బతకలేక నశిస్తాయి. ఇనుము మాత్రమే కాదు, ట్రైకోడెర్మ మరో ముఖ్యమైన పోషకం కోసం కూడా పోటీపడుతుంది. అదే కర్బనం, అంటే కార్బన్. ఇది కూడా సూక్ష్మజీవుల పెరుగుదలకు చాలా అవసరమైన మూలకం. ఇందాక చెప్పుకున్నట్టే ట్రైకోడెర్మ చాలా వేగంగా పెరుగుతుంది కదా. ఆ క్రమంలో నేలలో అందుబాటులో ఉన్న కార్బన్ను కూడా వేగంగా వాడేసుకుంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మిగతా హానికర బ్యాక్టీరియాకు, శిలీంధ్రాలకు వాటికి కావలసిన ఆహారం దొరకదు. దాంతో వాటి సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. మట్టి లోపల కంటికి కనిపించకుండా జరిగే ఈ పోరాటం వల్ల మనకు పొలంలో బయటకి స్పష్టమైన ఫలితాలు కనిపిస్తాయి. ఈ పోషకాల పోటీ ద్వారా ట్రైకోడెర్మ చాలా రకాల పంట తెగుళ్ల నుండి మనకు నేరుగా రక్షణ కల్పిస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే Fusarium, Pythium లాంటివి కలిగించే వేరుకుళ్ళు సమస్యలు, వరిలో వచ్చే అగ్గితెగులు, గోధుమలో వచ్చే కుంకుమ తెగులు, ఇలా మనకు ఆర్థికంగా పెద్ద నష్టాన్ని కలిగించే ఎన్నో వ్యాధులను ఇది చాలా సమర్థవంతంగా అడ్డుకుంటుంది. అందుకే నేల లోపల జరిగే ఈ కంటికి కనిపించని జీవరసాయనిక యుద్ధాన్ని మనం అర్థం చేసుకుంటేనే ట్రైకోడెర్మాను మన వ్యవసాయంలో ఒక శక్తివంతమైన ఆయుధంగా వాడుకోగలం. అసలైన కీలకమంతా ఈ విజ్ఞాన శాస్త్రాన్ని అర్థం చేసుకోవడంలోనే ఉంది. సరే, ఈ అదృశ్య సైన్యం యొక్క శక్తి మనకిప్పుడు అర్థమైంది. మరి ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఏంటంటే, మనకు సహాయం చేసే ఈ సహజ మిత్రులకు మనం ఇంకా ఎలా సహాయపడగలం? వాటికి అనుకూలమైన వాతావరణాన్ని మన పొలంలో సృష్టించడానికి మన వ్యవసాయ పద్ధతుల్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి? నేల ఆరోగ్యాన్ని కాపాడటం ద్వారా వాటి పనితనాన్ని మనం ఇంకా ఎలా పెంచగలం?
ట్రైకోడెర్మ మొక్క వేర్ల చుట్టూ ఒక కవచంలా ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన Z+ భద్రతా వ్యవస్థలాంటిది. ఇది ముఖ్యంగా రెండు పద్ధతుల ద్వారా హానికరమైన శిలీంధ్రాలను ఎదుర్కొంటుంది.
మొదటి పద్ధతిని యాంటీబయాసిస్ అంటారు. ఇది ఒక రకమైన రసాయనిక యుద్ధం. ఇందులో ట్రైకోడర్మా హానికర సూక్ష్మజీవుల పెరుగుదలను అడ్డుకునే కొన్ని ప్రత్యేక రసాయనాల్ని విడుదల చేస్తుంది.
ఈ రసాయనిక యుద్ధంలో వాడే ఆయుధాలేంటంటే హార్జియానిక్ యాసిడ్, విరిల్డిన్, గ్లియోవిరిన్ మరియు పెప్టాయిబాయిల్స్. వీటిలో ప్రతి ఒక్క రసాయనం శత్రు శిలీంధ్రాలపై ఒక్కో రకంగా పనిచేసి వాటిని నిర్వీర్యం చేస్తుంది.
ఇక రెండవ పద్ధతి మైకోపారాసిటిజం. ఇక్కడ ట్రైకోడెర్మా నేరుగా దాడికి దిగుతుంది. అంటే ఇది ప్రత్యక్ష పోరాటమన్నమాట. జీవశాస్త్రంలో ఇది ఒక అసాధారణమైన ప్రక్రియ.
ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందంటే, ముందుగా ట్రైకోడెర్మా తనకంటే పెద్దవైన హానికర శిలీంధ్రాలను గుర్తిస్తుంది. ఆ తర్వాత వాటి చుట్టూ ఒక పాములా చుట్టుకుపోతుంది. మూడో దశలో ఆ శత్రువు కణగోడలలో ఉండే సెల్యులోస్, కైటిన్ లాంటి వాటిని విచ్ఛిన్నం చేసి లోపలికి చొచ్చుకుపోతుంది. చివరిగా వాటినుంచి శక్తిని గ్రహిస్తూ వాటిని పూర్తిగా భక్షిస్తుంది.
ట్రైకోడర్మా కేవలం బయటి శత్రువులతో పోరాడటమే కాదు, మొక్క లోపల కూడా ఒక మార్పును తీసుకొస్తుంది.
ఇది మొక్క వేర్లపై పొరలోకి ప్రవేశించినప్పుడు మొక్కకు ఒక సంకేతాన్ని పంపుతుంది. ఆ సంకేతం అందగానే మొక్క తన సహజమైన అంతర్గత రక్షణ వ్యవస్థను మేల్కొల్పుతుంది. అంటే అప్రమత్తమవుతుంది.
దీని ఫలితంగా మొక్కలో ఫైటోఅలెక్సిన్స్ అనే రక్షణ సమ్మేళనాల ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే వివిధ రకాల రక్షణ ప్రోటీన్ల ఉత్పత్తి కూడా ఎక్కువవుతుంది. దీనివల్ల మొక్క లోపల ఒక బలమైన రక్షణ పొర ఏర్పడుతుంది.
ఈ మొత్తం ప్రక్రియ వల్ల మొక్క తనంతట తానుగా తెగుళ్లను, అలాగే వాతావరణంలో వచ్చే ఒత్తిడిని ఎదుర్కొనే రోగనిరోధక శక్తిని సంపాదించుకుంటుంది.
ఇంతటి ఉపయోగకరమైన ట్రైకోడెర్మాను క్షేత్రస్థాయిలో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ రసాయనాలతో కలపొచ్చు, వేటితో కలపకూడదు తెలుసుకోవడం చాలా ముఖ్యం.
ఈ విషయంలో చాలా స్పష్టత అవసరం. కొన్ని రసాయనాలు పూర్తిగా సురక్షితం. ఉదాహరణకు ఇమిడాక్లోప్రిడ్, అజాక్సిస్ట్రోబిన్, 2,4-D మరియు ఇమాజెటాపైర్. కానీ కొన్ని అత్యంత ప్రమాదకరమైనవి. అవి కార్బెండజిమ్, హెక్సాకోనజోల్, ప్రోపికోనజోల్ మరియు క్వినాల్ఫాస్. ఈ రెండవ జాబితాలోనివి ట్రైకోడెర్మాను దాదాపుగా నాశనం చేయగలవు. ముఖ్యంగా కార్బెండజిమ్ గురించి చెప్పుకోవాలి. ఇది దాదాపు 95% వరకు ట్రైకోడెర్మాను నాశనం చేసేస్తుంది.
అయితే ఒక ముఖ్య గమనిక, ట్రైకోడెర్మాను సాధారణ ఎరువులైన యూరియా, డిఏపి, ఎన్పీకే వంటి వాటితో కలిపి వాడటంలో ఎలాంటి ఇబ్బందీ లేదు.
మరొక ముఖ్యమైన హెచ్చరిక, ట్రైకోడెర్మాను జింక్ సల్ఫేట్ లేదా వేపపిండి నూనెతో నేరుగా కలపడం అస్సలు చేయకూడదు. ఈ పదార్థాలు దాని పనితీరుకు ఆటంకం కలిగిస్తాయి. వీటి వాడకానికి ట్రైకోడెర్మా వాడకానికి మధ్య కనీసం 7 నుంచి 10 రోజుల విరామం పాటించడం తప్పనిసరి.
ఇప్పటివరకు ట్రైకోడెర్మా ఎలా పనిచేస్తుందో చూశాం. ఇప్పుడు భవిష్యత్తులో దీని పాత్ర ఎలా ఉండబోతోందో చూద్దాం.
మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ట్రైకోడెర్మా కేవలం ఒక జీవ శిలీంద్రనాశిని మాత్రమే కాదు. ఇది ఒక బయోస్టిమ్యులెంట్, అంటే మొక్క పెరుగుదలను ప్రేరేపిస్తుంది. అలాగే మొక్కల పెరుగుదలను నియంత్రించే ఒక సాధనంగా కూడా పనిచేస్తుంది. శాస్త్రవేత్తలు ఇప్పుడొక విప్లవాత్మకమైన దిశలో పరిశోధనలు చేస్తున్నారు. అదేంటంటే ట్రైకోడెర్మాను భూమిలో బయట నుంచి అందించే బదులు దాన్ని విత్తనం లోపలే ఒక ఎండోఫైట్గా, అంటే విత్తనంలో ఒక అంతర్భాగంగా అభివృద్ధి చేసే సాంకేతికతపై పనిచేస్తున్నారు. ఈ సాంకేతికత గనక విజయవంతమైతే భవిష్యత్తులో మనం బయటి నుండి ట్రైకోడర్మాను అందించాల్సిన అవసరమే ఉండదు. మొక్క పుట్టుకతోనే తన సంరక్షకుడిని తనతోపాటే తెచ్చుకుంటుంది.
కాబట్టి ట్రైకోడెర్మా అనేది కేవలం ఒక ఉత్పత్తి కాదు. అది మన కాళ్ల కింద ఉన్న ఒక అద్భుతమైన జీవ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కిటికీ లాంటిది. ఈ జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం ద్వారా మనం సుస్థిరమైన, ఆరోగ్యకరమైన వ్యవసాయ భవిష్యత్తును నిర్మించగలుగుతాం. ఈ సమాచారాన్ని పంచుకోవడం ద్వారా ఆ భవిష్యత్తు నిర్మాణంలో మనమందరం పాలు పంచుకుందాం.